ఇది వచ్చేసి సపోటా అండి, నాటు సపోటా. మనం పెట్టి ఇది రెండో సంవత్సరం నుండి మూడో సంవత్సరం వచ్చింది. చాలా చిన్న మొక్క పెట్టాను. చూడండి, ఇప్పుడిప్పుడే సపోటా కాయలు కాస్తున్నాయి. బలంగా ఉంది కాబట్టి చాలా చక్కగా కాపు పూత కావచ్చు, పిందెలు కావచ్చు, విపరీతంగా వచ్చినాయి. ఇదిగోండి పిందెలు, ఎన్ని పిందెలు ఉన్నాయి, ప్రతి కొమ్మకి కూడా పిందెలు ఎక్కువ ఉన్నాయండి. ఇక్కడ నుంచి మనం అదిగోండి, అది ప్రకృతి ప్రసాదించిన వరం కరివేపాకు చెట్టు. అది మాకు ఫ్రీగానే వచ్చింది, నేనైతే పెట్టలేదు. ఇకపోతే ఆ మధ్యలో యథాప్రకారంగా గోంగూర. ఇది వచ్చేసి నాటు జామండి. పంట తీసుకున్న తర్వాత ఇలా ఎవ్రీ ఇయర్ ప్రూనింగ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రూనింగ్ అనే సిస్టమ్ ఏంటంటే 10 అడుగులు 10 అడుగులు మనం మొక్క పెట్టాం కాబట్టి ఎప్పుడు కూడా స్పేస్ ఎక్కువ పోకుండా ఉన్న దాంట్లోనే మనం క్రాప్ తీసుకున్న తర్వాత ఇలా ప్రూనింగ్ చేసుకుంటే చక్కగా మనకు స్పేస్ ఆక్రమించకుండా కావాల్సినంత పంట మళ్ళీ యథావిధిగా వస్తుంది. చూడండి, పల్చగా మొలిచినందువల్ల ఏంటంటే మళ్ళీ కూడా గోంగూర విత్తనాలు చల్లడం జరిగింది. దాంట్లో మళ్ళీ ఇప్పుడిప్పుడే మొలకలు వచ్చినాయి బాగానే. మనకి తిన్నంత గోంగూర. ఇక్కడ వచ్చేసి మూడో మొక్క. ఇది వచ్చేసి బత్తాయి అండి. మళ్ళీ 10 ఫీట్లు తీసుకుంటే బత్తాయి ఇది. దాని తర్వాత ఒక్క మల్లి చెట్టు పెట్టుకోవడం జరిగింది. మనకి ఎన్నో కన్నీ దేవుడికి పూలు అవసరం కాబట్టి ఒక మల్లి మొక్క పెట్టుకున్నాము, అది బ్రహ్మాండంగా పూస్తుంది. ఇది వచ్చేసి కొంచెం వెరైటీ ఫ్రూట్ అయిన లీచీ అండి. మళ్ళీ 10 అడుగులకి లీచీ మొక్క పెట్టడం జరిగింది. ఇది కూడా చాలా చిన్న మొక్క పెట్టానండి నేను.
ఇప్పుడు వచ్చేసి ఇది 3వ సంవత్సరం స్టార్ట్ అయింది. ఈ మొక్కలన్నీ పెట్టి కూడా నేను 3 సంవత్సరాలు అయితే ఇప్పుడిప్పుడే అన్నీ కూడా బాగా పెరగడం జరిగింది. గడిచిన సంవత్సరాల్లో ఎప్పుడు కూడా కొంచెం తక్కువ స్థాయిలోనే ఉన్నాయి. భూమి స్వభావం మారినందువల్ల ఏంటంటే అన్నీ న్యాచురల్గానే అవలంబిస్తున్నాం కాబట్టి మనకి ఎలాగూ గోశాల ఉంది, వాటిల్లో మలమూత్రాలు వీటికి ఎప్పుడు జీవామృతం, ఘనజీవామృతం, కషాయాలు లాంటివి పెద్దగా వాడవసరం లేదు. ఎందుకంటే భూమిని మనం బాగా మార్చుకోగలిగాం కాబట్టి కషాయాలు అంటూ మనం ఏం పెద్దగా వాడవసరం లేదు. ఇది వచ్చేసి భలే టేస్ట్ ఉంటుంది ఈ లీచీ ఫ్రూట్ అనేది, మీకు అందరికీ తెలిసి ఉండొచ్చు. అయితే ఇది వచ్చేసి 5 సంవత్సరాలు కాస్తుంది అంట, అంటే మేబీ ఇంకా ఒక 2 సంవత్సరాలు పడుతుంది. దాని తర్వాత తీసుకుంటే ఇక్కడ వచ్చేసి చింత, ఇది కూడా నాకు ప్రకృతి ప్రసాదించిన వరమేనండి. మీకు 2-3 రోజుల క్రితం ఈ చింత చెట్టు గురించి నేను ఒక వీడియో పెట్టడం జరిగింది. చూడండి ఈ సీజన్లో ఎంత చక్కగా వస్తుందో. మనం ఎవ్రీ ఇయర్ నేను కటింగ్ చేస్తూ ఉంటాను. కనీసం ఒక 4-5 సార్లు మనం చింతాకుతో కూరలు చేసుకోవడం జరుగుతుంది. మనం ఎక్కువ ఏంటంటే దీన్ని క్రాఫ్ తీయకుండా ఓన్లీ మనం ఇగురుగా ఆకుగా మాత్రమే కూరల్లోకి, పప్పులోకి, చట్నీల్లోకి ఇలా వాడటం జరుగుతుంది. ఇకపోతే దాని ప్రక్క వచ్చేసి పనసండి. ఇది పెట్టి 3 years అయింది. ఇది ఆల్రెడీ ఒక 2 కాయలు కాసింది ఈ సంవత్సరం. అయితే మళ్ళీ గాలికి పడిపోద్దేమోనని దీన్ని కూడా మళ్ళీ ప్రూనింగ్ అంటే కటింగ్ చేయడం జరిగింది. ఇకపోతే బ్యాలెన్స్ ఇంకొక 3 మొక్కలు పడతాయి, అవి కూడా త్వరలోనే పెట్టడం జరుగుతుంది. ఇక్కడ నుండి తీసుకుంటే చూడండి డైరీ ఫామ్ ఎంత అందంగా కనిపిస్తుందో. ఇలాగనే ప్రతి ఒక్కరూ తమ తమ వంతు ఉన్న స్థలంలో ఎక్కడా ఖాళీగా పోకుండా ఏదో ఒకటి ప్లాన్ చేసుకోగలిగితే మన కోరికను తీర్చుకున్న వాళ్ళం అవుతాము. రెండోది మంచి ఆరోగ్యంగా కూడా మనం ఒకసారి ఏదైతే మనం పండించుకున్న పంటను మనం తినేటప్పుడు ఆ ఆనందమే వేరు. అది మాటల్లో చెప్పి తక్కువ చేసేంత ఇది కాదు, అది ఎంత చెప్పినా కూడా తక్కువే. ఇవే మొక్కలు కాకుండా ఇంకో దరిదాపులు బార్డర్లో ఇక్కడ చూడండి, ఇక్కడ మధ్యలో మా పశువులకి మా గోశాలకి బోన్ అవసరం కాబట్టి ఏదైనా మనం దానికి ఏదైనా ట్రీట్మెంట్ చేయాల్సినప్పుడు దాని పక్కన కూడా కొంచెం స్థలం కూడా పోకుండా రూమ్ ముందుల ఇదిగోండి అంజూర్, ఇది కూడా గత 2 సంవత్సరాల నుంచి కాస్తుంది. ఇది మనం నాటిన 1 year నుంచి క్రాప్ కాస్తుంది. ఇది చూడండి, ఇదిగోండి అంజూర్ పండ్లు. దాని దగ్గర నుంచి ఇక్కడ మనం స్పేస్ ఎక్కువ తీసుకోవాల్సి వచ్చింది అండి, ఎందుకంటే రూమ్ ముందు మధ్యలో మొక్క పెడితే ఇబ్బంది అయిపోతుంది కాబట్టి ఇక్కడ దగ్గర దగ్గర 12 నుంచి 15 అడుగుల వరకు ఉంది. ఇక్కడ వచ్చేసి మల్బరీ, ఇది మల్బరీ ఫ్రూట్ అండి. ఇది రీసెంట్గా పెట్టి ఒక 1 month అయింది. 1 మంత్కి చాలా చిన్న మొక్క పెట్టాను, చాలా స్పీడ్గా పెరుగుతుంది. చూడండి దగ్గర దగ్గర 6 అడుగుల పైన వచ్చింది.
వీటి పాదుల్లో కూడా ఏదో ఒకటి ప్లాన్ చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నాను. వీటిల్లో కూడా ఏదో ఒక ఆకుకూరలు అలాంటివి పెట్టుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ఈ కుండీలు మనం ఏర్పరచుకున్న బబుల్స్లో ఇది వచ్చేసి మనం తినగా పారేసిన పైనాపిల్ అండి. పైన మనం ఎప్పుడైతే పైనాపిల్ ఫ్రూట్ కొంటాం కదా, అది వేరే వాళ్ళు ఒకరు చెప్పారు, అది పారేయకుండా ఒకసారి నాటి చూడండి, మా ఇంట్లో కూడా వచ్చిందని చెప్పేసి. అందుకని నేను కూడా పెట్టడం జరిగింది. యథాప్రకారంగా బతికి చక్కగా వస్తుంది. అంటే మేబీ ఖచ్చితంగా కాకపోతే లేట్ అవుతుందేమో, మొక్క నాటితే వచ్చేదానికంటే ఇది కొంచెం లేట్ అవుతుందేమో, చూడాలి. అది మీకు తర్వాత వీడియోలో వివరిస్తాను. ఇది వచ్చేసి అలోవెరా అండి, కలబంద. ఇది మాకు పశువులకి కొంచెం మెడిసినల్గా వాడుతుంటాను నేను. ఇంకా ఇవన్నీ ఖాళీ ఉన్నాయి. దాని నుంచి ఒక 8 ఫీట్ తీసుకుంటే ఇక్కడ నేను ద్రాక్ష పెట్టడం జరిగింది. ద్రాక్ష చూడండి, ఇప్పుడిప్పుడే ఇది కూడా పెట్టి ఒక 1 మంత్ అయింది. బాగా ఇగుర్లు వస్తున్నాయి, అంటే మేబీ బ్రతికినట్టే ఉంది. చూడండి, ఈ చీరకి అడుగు భాగంలో ఇలా గట్టు కట్టుకున్నందువల్ల ఏంటంటే బయట నీళ్ళు లోపలికి బావు, లోపల పడ్డ వర్షపు నీరు బయటకు రావు. అప్పుడు ఏంటంటే మనకి దానికి సంవత్సరం సరిపడా మనం నీరు ఇవ్వకపోయినా కూడా ఖచ్చితంగా అది బ్రహ్మాండంగా మనకు చెట్లు అనేవి నీట్గా వస్తాయి. ఎందుకంటే ఈ న్యాచురల్ పద్ధతిలో వాటర్ తీసుకోవడం కూడా ఎక్కువే ఉంటుందండి. మనం ఎప్పటికీ ఈపోయింది, ఎందుకంటే భూమి స్వభావం బాగా గుల్లబారుతుంది కాబట్టి అందువల్ల కావాల్సినంత వాటరు మనకి వర్షాధారంగానే సరిపోతుంది. ఎప్పుడో మనం వర్షాలు మరీ లేట్ అయ్యి బాగా ఎండలు వచ్చినప్పుడు మాత్రమే నీరు ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే వీటితో పాటు మా ఫామ్లో అనేక రకాల చెట్లు, ఇప్పుడు మీకు దగ్గర దగ్గర ఒక 20 చెట్ల వరకు చూపించాను. మిగిలిన 80 రకాలు కూడా నా బౌండరీస్లో, అంటే ఈ పెండ దెబ్బ వేసేదానికి చుట్టూ, ఎందుకంటే నేను మా ఇంటి పంటగా అప్పుడప్పుడు మీకు వీడియోలు పెట్టడం జరిగింది. దాంట్లో ఏంటంటే బార్డర్ క్రాప్స్గా లాంగ్ వెరైటీలు, అంటే ప్రతి చుట్టూ ఫినిషింగ్ వేయడం జరిగింది. అక్కడ ప్రతి ఫోల్కి కూడా వేస్ట్ పోకుండా. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్, ఇప్పుడిప్పుడు అవి కూడా కాపుకు రావడం మొదలయ్యాయి. డ్రాగన్ ఫ్రూట్ పెట్టి ఇదిగోండి కొమ్మ కత్తిరింపులన్నీ చేశాను కాబట్టి ఇవన్నీ తీసుకుని ఒక చోట పెట్టుకున్నాం. రేపు ఏంటంటే మనకి ఏదో ఒక పందిరి జాతికి పనికొస్తాయి కాబట్టి వాటిని కూడా వేస్ట్ పోకుండా ప్రతిదీ మనం ఏది వేస్ట్ అనే పదానికి ఇక్కడ తావు ఉండదండి, తావు లేకుండానే చేసుకోవాలి. ఇదిగోండి ఇలా ప్రతి ఫోల్కి ఇక్కడ బౌండరీస్లో ఏంటంటే ప్రతి ఫోల్కి చుట్టూ ఇలా మొక్కలు పెట్టుకోవడం జరిగింది. మీకు ఈ మొక్కల వివరణ ఏంటంటే ఇంకోసారి ఇంకొక వీడియోలో లెంత్ అవుతుంది కాబట్టి ఇంకొక వీడియోలో వివరిస్తాను. ఇక్కడ ఏంటంటే పందిరి జాతి కూడా పెట్టుకోవడం జరిగింది. చూడండి, మొన్న తుఫాన్ గాలికి వచ్చేసి మా అవన్నీ చెట్లు పడిపోయినాయి. దేవుని దయ వల్ల ఏంటంటే కొబ్బరి చెట్లు పడిపోలేదు.
లాస్ట్ ఇయరు ఈ ఉసిరి చెట్టు కాయటం జరిగింది. అయితే ఏంటంటే ఈ సంవత్సరం ఎలాగూ పంట కూడా తీసేసుకున్నాం కాబట్టి మళ్ళీ పంట వచ్చేసరికి యథాస్థితికి మళ్ళీ పెరగడం జరుగుతుంది. దీనికి సపోర్ట్గా నేనేం చేసుకున్నానంటే ఇక్కడ ఒక మనీ ప్లాంట్ పెట్టాను, దానికి నీడ అవసరం కాబట్టి. పక్కన బీరపాది ఒకటి, బీర చెట్లు ఎలాగో మనం ఈ చెట్టుకి పాకించవచ్చు. బీర చెట్టు బాగా దానికి పాకే గుణం ఉంటుంది కాబట్టి మనకి ఈ ఉసిరి చెట్టుకి సపోర్ట్గా సరిపోతుంది. తర్వాత ఈ 10 ఫీట్ల నుంచి వచ్చేసి ఇక్కడ జామ అండి. జామ చూడండి ఎంత చక్కగా కాసిందో, ఇంత చిన్న చెట్టే. అయితే ఇది మా ఆవరణలో పెరిగిన చెట్టు అండి. ఇది దీన్ని వచ్చేసి పడి మొలిచింది, మా ఇంటి దగ్గర పడి మొలిచింది దాన్ని తీసుకొచ్చేసి ఇక్కడే పెట్టుకున్నాను మా ఫామ్లోనే. ఈ 10 అడుగుల నుంచి తీసుకొనేసి ఇక్కడ వచ్చేసి వాక్కాయ చెట్టు అండి. ఇది వచ్చేసి వాక్కాయి. ఇది నాకు తెలిసి 8వ నెల 9వ నెల అలా కాపుకి వస్తుందండి. ఇప్పుడిప్పుడే బాగా ఇగుర్లు వేస్తున్నాయి. ఈ వాక్కాయ చెట్టు చాలా పుల్లగా ఉంటాయి, మనకు అందరికీ తెలిసిందే. దీంట్లో చట్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మొత్తం కూడా ఈ వాకాయ పచ్చడి తినడం జరిగింది. వీటన్నిటి మధ్యలో వచ్చేసి నాకు ప్రకృతి ప్రసాదించింది బొప్పాయి చెట్టు అండి. ఆటోమేటిక్గా మనం చెప్పుకుంటాం కదా, పక్షులు ఏవైతే తిని విసర్జిస్తాయో ఆ రూపంలో వచ్చింది చెట్టు నాకు ఇది. దానికి తోడు ఏంటంటే ఈ గోడ మీద ఇలాంటి వేస్ట్ బబుల్స్ తీసుకొని దాంట్లో వచ్చేసి ఇది వామాకండి. ఇట్లా ఒక్కో దాంట్లో ఇంకా ఆ మిగిలిన కుండీలన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి. వాటిల్లో కూడా ఏదో ఒక ఆకుకూరలు. ఇంకా మాకు వర్షాలు స్టార్ట్ అయినాయి, కొంచెం కూల్ కూడా అయింది, టెంపరేచర్ తగ్గి. ఆకుకూరలు వీటన్నిటిలో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఆకుకూర పెట్టుకోవడం జరుగుతుంది. అది మీకు తర్వాత వీడియోలో చూపిస్తాను. ఈ వాక్కాయ చెట్టుకి మళ్ళీ 10 ఫీట్లు తీసుకొని ఇక్కడ బంగినపల్లి మామిడి ఒకటి పెట్టడం జరిగిందండి. ఇందాక ఫస్ట్ చూపించిన మామిడి ఏమంటే అది మనం పులుపుది, అంటే ఏదన్నా కూరలు చేసుకునే దానికి కానీ లేదా చట్నీకి కానీ అటువంటి దానికి దాన్ని పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ ఏంటంటే బంగినపల్లి, ఇది రీసెంట్గానే పెట్టాను, ఒక 4 నెలలు అయింది. ఈ మామిడి చెట్టుకి వాక్కాయ చెట్టుకి మధ్యలో ఒక రోజా మొక్క పెట్టడం జరిగింది. ఈ రోజా చెట్టు కూడా ఒక 1 ఇయర్ దాటిపోయింది. ఇది బాగా చక్కగా విచ్చలవిడిగా పోస్తున్నాయి. ఈ మధ్య ఈ టెంపరేచర్ వల్ల కొంచెం చెట్టు ఇబ్బంది అయినా మళ్ళీ ఈ 2-3 రోజుల వర్షాలకి మళ్ళీ ఇగుర్లు పెడుతున్నాయి. మరలా ఈ మామిడి చెట్టు నుంచి తీసుకుంటే రోజా చెట్టు, నాటు రోజా చెట్టు పెట్టడం జరిగింది. ఈ నాటు రోజా చెట్టు కూడా ఈ మధ్యనే కొంచెం ఎండకి బాగా ఈ 50, 48 టెంపరేచర్ వరకు టచ్ అయింది మా గ్రామంలో. దానివల్ల ఏంటంటే చెట్లన్నీ కూడా కొంచెం నలగడం అయితే జరిగింది, కానీ చెట్టు అనేది చచ్చిపోలేదు. ఈ 2-3 రోజుల నుంచి వర్షాలు పడుతున్నందువల్ల అన్నీ కూడాను బాగా ఇగుర్లు స్టార్ట్ అయ్యాయి. ఇంక ఎటువంటి ఇబ్బంది లేదనిపించింది. అందుకనేసి ఇక చక్కగా ఫెన్సింగ్ లాగా ఈ పాత చీరలతో మనకున్న స్తోమతతో ఇలా ఏంటంటే స్తోమతను బట్టి ఉన్న దాంట్లోనే సర్దుకుపోదాము అనే గుణాలు మా రైతుకు ఉంటాయి కాబట్టి దీన్ని జాగ్రత్త పరుచుకోవాలి. లేకుంటే ఏంటంటే ఎప్పుడూ కోళ్ళు చూడండి, కోళ్ళు వాటిని విదజిమ్మేస్తూ ఉంటాయి. ఇప్పుడు అవి కట్టినందువల్ల ఏంటంటే దాంట్లో ఏదో ఉంటుందనేది ఒక భయం. రెండోది ఇంకోటి ఏంటంటే మాదంతా డైరీ ఫామ్ ఆవరణంలో ఉంది కాబట్టి ఒకవేళ పశువు ఏదైనా తాడు ఓడ తీసుకోవటం కానీ, అర్ధరాత్రి ఏదైనా ఇది కావటం కానీ జరిగినప్పుడు సడన్గా ఇట్లా ఓపెన్గా ఉంటే ఏంటంటే ఏదో ఒక చెట్టునొచ్చి అది రుద్దుకోవటం, పడగొట్టడం ఇలా జరుగుతుంది. అదే ఇలా మనం కట్టుకున్నందువల్ల ఏంటంటే లోపల ఏదో ఉందని ఆ యానిమల్కి కూడా భయం అనమాట. తొందరపడి లోపలికి పోవడానికి ప్రయత్నం చేయదు. ఎందుకంటే నేను గత ఈ 2-3 సంవత్సరాల నుంచి కూడా ఇలాగనే ప్లాన్ చేసుకొని ఒక సీజన్ మనం ఇలా మేము కట్టుకున్నందువల్ల ఏంటంటే ఆ సీజన్ మొత్తం ఒక 1 ఇయర్ వరకు ఇంకా ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. ఇలా ఏంటంటే కర్రలు ప్రతి 6, 7 లేదా 8 అడుగులకి ఒక కర్ర బాతుకొని ఇలా చక్కగా కింద పైన, క్రింది భాగం పై భాగం ఇలా బాగా టైట్గా కట్టుకుంటే దాంట్లోకి గాలి చొరబడినా మనకి అది ఎక్కడికి పోదు అని. మనము ఫెన్సింగు అనేది ఎలా అయితే టైట్గా గుంజుకొని కట్టుకుంటామో ఇక్కడ ఈ చీరను కూడా అలాగనే టైట్గా కట్టుకోవాలి. కట్టుకున్నప్పుడు ఏంటంటే మనకు ఏ ఇబ్బంది లేకుండా ఉంటాయి. ఇవన్నీ తయారు చేసుకొని మా వాడికి నాకు కరెక్ట్గా ఒక గంటన్నర నుంచి 2 గంటలు పట్టిందండి. ఇదిగోండి పూర్తి ఇప్పుడు ఈ రోజు పూర్తి అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అంతా మా డైరీ ఫామ్ ఆవరణం. పూర్తిగా పని అయిన తర్వాత చూస్తే ఇది ఒక డిజైన్ అందంగా కూడా కనిపిస్తుంది. చూడండి మీరు ఇక్కడ గమనిస్తే ఎంత అందంగా ఉందో చూడండి. ఇందాక మీకు చూపించింది అది లెఫ్ట్ సైడ్ అండి. ఇక రైట్ సైడ్ వచ్చేసి ఇదిగోండి చూడండి, కోళ్ళు ఇప్పుడు లోపలికి పోవడానికి అసలు సాహసం చేయవు. మెయిన్ ఏంటంటే మనం కూరగాయల పంట వేసుకునేటప్పుడు అవి మొలకొచ్చినప్పుడు ఏంటంటే కోళ్ళు చెలిగితే అవి మనకి ఎందుకు పనికిరావండి. అటువంటప్పుడు ఏంటంటే ఖచ్చితంగా ఇలాంటిది ఏదో ఒకటి అవలంబించాల్సిందే. మీకు ఇందాక చూపించినట్టు అది వచ్చేసి లెఫ్ట్ సైడ్ అండి మా డైరీ ఫామ్ ఆవరణంలో. ఇది వచ్చేసి రైట్ సైడు. ఈ రైట్ సైడ్లో ఇక్కడ మీరు గమనిస్తే సేమ్ అలాగనే ప్రతి 10 ఫీట్లకి ఒక మొక్క పెట్టడం జరిగింది. దీనిలో భాగంగా ఏంటంటే ఇక్కడ మొదట ఇంతకుముందు నేను ఈ ఫినిషింగ్ కట్టక ముందు ఇది పెద్ద మొక్క అండి. పెద్ద మొక్క వచ్చేసి ఒక మనకి పశువు ఒక ఆవు రాత్రిపూట విప్పుకున్నప్పుడు దాన్ని రుద్దుకోవడం జరిగింది. ఆ రుద్దుకున్న సమయంలో ఇరిగిపోవడం వల్ల ఏంటంటే ఎట్లో దేవుడి దయ వల్ల మరలా మనకు చెట్టు రావడం జరిగింది. ఇంకా అక్కడ నుంచి జాగ్రత్త చేసుకుంటున్నాం. చూడండి, ఇలాగే 10 ఫీట్లకు ఒకటి మొక్క పెట్టింది కాబట్టి ఈ 10 ఫీట్ల మధ్యలో నేను ఏం చేశానంటే గోంగూర మేము ఎక్కువగా మా ఫామ్లో పనిచేసేవాళ్ళు కావచ్చు, మేము కావచ్చు, గోంగూర బాగా వాడతాము. అందువల్ల ఏంటంటే ఈ లైన్ మొత్తం కూడా దగ్గర దగ్గర ఒక 5 ఫీట్లు 6 ఫీట్లు వెడల్పు, ఒక 60 అడుగులు పొడవు ఈ లైన్ మొత్తం. ఈ 60 అడుగుల లైన్లో ఒక 6 నుంచి 7 మొక్కలు ప్రధాన మొక్కలు పెట్టుకోవడం జరిగింది. మధ్యలో భాగంగా ఏంటంటే మొత్తం కూడా ఈ 60 ఫీట్లు గోంగూర పెట్టుకోవడం జరిగింది.